నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశులకి ఎలా ఉంది అనేది చాలా సవివరంగా తెలియజేస్తున్నారు. మరి కర్కాటక రాశి వారికి ఈ ఆగస్ట్ నెల ఎలా ఉండబోతోంది మురళి గారు?
తప్పకుండా అమ్మా. కర్కాటక లగ్నం, కర్కాటక రాశి వారు ఎవరైనా కూడా ఈ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కొంతమేర వీరికి ఇబ్బందికరంగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు స్థాన చలనాలు కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, కొంతమేర స్టమక్ రిలేటెడ్ కానీ, అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఉన్నారో హా అక్షరము, హూ అక్షరము, హే అక్షరము, హో అక్షరాలతో ఉండేటువంటి కంపెనీస్ కానీ, ఈ పేర్లతో ఉండేటువంటి మనుషులు కానీ వీరికి ఏదో ఒక మైనస్ అనేటువంటిది గోచరించింది అని కళ్ళు మూసుకొని చెప్తున్నా. ఇది సత్యం. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి. మరి ఇక్కడ ఇంకా చూసుకున్నట్టయితే పునర్వసు నక్షత్రము ఒకటో పాదము, పుష్యమి నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము కర్కాటక రాశి వారు. ఇట్టి కర్కాటక రాశి వారికి ఇందాక చెప్పినటువంటి విధంగా డా అక్షరము, డి అక్షరము, డో అక్షరము, హూ హే హో అక్షరాలుతో ఉండే హా అక్షరంతో హాసిని కానీ,
హరిప్రియ,
హరిప్రియ, హరీషు ఇట్లాంటి పేర్లతో ఉండేటువంటి వారికి చెప్తున్నా. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు లోపు ఆపరేషన్స్ కానీ, హెల్త్ రిలేటెడ్ కానీ, లేదా ఇంకా ఏదైనా జరిగి ఉన్నది, ఇది మాత్రం సత్యం. కింద కామెంట్ పెట్టండి. సో ఇట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి మరి రేపు ఆగస్టు నెల శ్రావణ మాసంలో ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటే ఆల్రెడీ ఆరు నెలలు గడిచిపోయింది.
అవును, ఇంకా ఆరు నెలలు మాత్రం, ఏడు నెలలు అయిపోయినాయి.
సుమారుగా ఆరు నెలలు గడిచిపోయినాయి, ఏడు నెలలు గడిచిపోయినాయి సుమారుగా. ఎప్పుడైతే ఉగాది పంచాంగం మారిందో మరి వీరికి గురుబలం వచ్చింది, మరి వీరికి శనిబలం రాబోతున్నది, మరి వీరికి కొంత గురువు ఇట్లా ఉన్నాడు అని చెప్పడం జరిగింది, అని ఇవన్నీ చెప్పడం జరిగింది అన్ని రాశుల వారికి ఓవరాల్గా.
అష్టమ శని వెళ్ళిపోయింది. ఇట్లా
కానీ ఇప్పటి వరకు నిజంగా చెప్తున్నా తులారాశి వారికి, ఇదే కర్కాటక రాశి వారికి, అదేవిధంగా మిథున రాశి వారికి గురుబలం వచ్చినప్పటికీ గురుబలం పోయినప్పటికీ తులారాశి వారు అయితే రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఏ రాశి వాళ్ళు ఫేస్ చేయరు హండ్రెడ్ పర్సెంట్. మరి గురుబలం వచ్చింది, వచ్చినప్పటికీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో వీరు ఎంత ఫేస్ చేశారో మరి రెండు వేల ఇరవై ఐదులో మంచి చేద్దాము అన్ అనుకున్నా కూడా చెడుగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా వీరికి పూర్తిగా రాలే గురుమౌఢ్యమా మరి అదేమిటనేది తులారాశిలో మనం చెప్పుకుందాం. ఉదాహరణ చెప్తున్నా నేను. సో ఇట్టి కర్కాటక రాశి వారికి పన్నెండవ భావంలో గురువు రావడం జరిగింది. కొంత జాగ్రత్తగా ఉండాలి ఓవరాల్గా. మరి వీరికి సంబంధించి ఒక్కసారి కర్క వీరి లక్షణాలు చిన్నగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీరు ఎలా ఉంటారు?
కర్కాటక రాశి వారికి మనస్సు క్షణము కోపము, క్షణము తాపము విధంగా ఉంటుంది. అంటే అప్పుడే కోపం వస్తుంది, అప్పుడే చల్లారిపోతుంది.
చంచలం,
ఎందుకంటే వారి పరిస్థితి అట్లా. చంద్రుడు వీరికి మనకారకుడు, కొంచెం చంచలమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. కొంత వీరికి ఆ యొక్క ప్రయాణాలు అన్నా లైక్ వాటర్ రిలేటెడ్ అన్నా కూడా కొంత ఇష్టంగా ఉంటాయి కొంత. అదేవిధంగా ఓర్పు తక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చును. ప్రేమ ద్వేషం అతి సూక్ష్మ విషయంలో అందు చక్కని ఊహ ఉంటుంది. ఏదైనా ఉంటే సూక్ష్మమైనటువంటి విషయాలను కూడా వీరు పసిగట్టే పరిస్థితి ఉంటుంది కొంత. అదేవిధంగా కొంత సమయం సందర్భం లేకుండా ఆవేశపడుతుంటారు. ఇదొక్కటి. ఊహ అంటే ఊహలు అంచనాలు వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇప్పుడు ఎదుటి వ్యక్తిని కానీ లేదా ఇది ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇంట్యూషన్ ఇంట్యూషన్
ఇంకా అదేవిధంగా నియమబద్ధమైనటువంటి జీవితం కలిగి ఉండేటువంటి వారు వీరు. నిశ్చలమైనటువంటి స్వభావము ఉండేటువంటి పరిస్థితి. నమ్మకములు ఉండవు ఎవరి మీద, ఎవరిని ఎక్కువగా నమ్మరు వీరు. నమ్మాలి అంటే ఇక టైం పడుతుంది. సో కొంత ఔదార్యం ఉండదు. లలిత కలయందు అభిరుచి ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి. మంచి వాగ్ధాటి ఉంటుంది. పైకి మెత్తగా కనిపించినా కూడా అవసరమైనప్పుడు ధైర్య సాహసాలు చాలా అద్భుతంగా కలబరిచేటువంటి పరిస్థితి. ఇట్టి కర్కాటక రాశి కర్కాటక లగ్నం వారిది అని చెప్పుకోవచ్చును. మరి ఇట్టి కర్కాటక రాశి వారికి సంబంధించి చూసుకున్నట్టయితే ముందుగా స్థాన చలనము, కర్కాటక లగ్నము కర్కాటక రాశి స్థాన చలనము గోచరిస్తుంది. గత మూడు నాలుగు నెలల నుండి ఆరు నెలల నుండి ఎప్పుడైతే మూడో నెలలో మార్చిలో మనకు ఆ యొక్క ఉగాది పంచాంగం నుండి సుమారుగా మారాలి అనేటువంటి ఆలోచన కానీ, మారిన సందర్భాలు కానీ, మారినటువంటి ప్రదేశంలో కొంత మనసు తృప్తిగా ఉండలేని పరిస్థితులు కానీ ఎదుర్కొనే పరిస్థితి ఉంది. జాగ్రత్త. ఇన్ కేస్ ఇక మారాలి తప్పది అనుకుంటే ఆగస్టులో మారేసి, ఎందుకంటే ఇక మారాల్సిందే ఉంచాడు మిమ్మల్ని గురువు అక్కడ. సో పదవిహీనత, పదవిహీనత అంటే మనం చేస్తున్నటువంటి పదవి కొంత మనకు నమ్మకం లేకుండా కావచ్చును, లేదా మనకు ఏదైనా మైనస్ జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. పదవికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి ఎవరైతే రాజకీయ నాయకంలో అంటే రాజకీయ పరంగా ఉన్నారో, ఇట్టి మనం చెప్పినటువంటి పేర్లు కలిగినటువంటి వారు ఆ పదవి వీరికి ఊడిపోయే పరిస్థితి ఉంటుంది, చెప్పలేము. పై ఇంకా మనకు నాలుగైదు నెలలు ఉంది, ఈ గురువు అక్కడే ఉంటాడు. ఈ పదవిహీనత అనేటువంటిది ఆగస్టు నుండి ప్రారంభం అవుతుంది. సో మీరు చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో కొంత ధర్మంగా ఉండే ప్రయత్నం చేయండి, ధర్మబద్ధమైనటువంటి పనులు చేయండి. అదేవిధంగా స్త్రీ మూలక ఇబ్బందులు, ఎవరైనా స్త్రీ పరిచయం కావచ్చును, పురుషుడు పరిచయం కావచ్చును స్త్రీలకైతే అది, లేదా వివాహ ప్రయత్నాలు ముందుకు వెళ్ళవచ్చును. అదేవిధంగా కొంత ప్రదేశ మార్పులు ఉన్నవి, జాబ్ రిలేటెడ్ ట్రాన్స్ఫర్స్ కావచ్చును, ఏదైనా కావచ్చును. అంటే మనకు నచ్చని ప్రదేశానికి మనం వెళ్ళి అక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇంతటి పరిస్థితిని విడిచిపెట్టి ఒక నాలుగు బట్టలు, నాలుగు అంటే ఏవో ఒక బ్యాగులో బట్టలు పెట్టుకుని ఒక దగ్గర అంటే మనకు ట్రాన్స్ఫర్, బా ఇక్కడ నచ్చలేదు, రోజు నేను అక్కడ నా ఫుడ్ అలవాటు ఇది, సో ఇక్కడ మీరు కొన్ని కొన్ని అంటే మీ ఊహకే అందని ప్రదేశాలలో మీరు ఉండాల్సి వస్తుంది. ఓ ఓర్చుకొని ఉండండి ఒక మూడు నాలుగు నెలలు అంతే. ఇంకా అదేవిధంగా పట్టుదల ఏదైతే ఉందో అది కొంత సడలింపు అయ్యే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా కొంత బంధు విరోధం ఏర్పడే పరిస్థితి ఉంటుంది, బంధువులతో లేదా దగ్గర వాళ్ళతో ఎవరితోనైనా. సో ఓపికగా ఉండే ప్రయత్నం చేయడము ఎంతో అవసరం అని చెప్పడం జరుగుతున్నది. ఆదాయానికి మించినటువంటి ఖర్చు కనబడుతుంది. మరొకటి ఆదాయానికి మించిన ఖర్చు, అదేవిధంగా బంధు మరణ వార్త, అది ఎవరైనా కావచ్చు, బంధువులకు సంబంధించింది అయితే గోచరిస్తుంది. స్థాన భ్రంశము, ముక్కు ముఖము తెలవని వారితో కొంత గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త అని చెప్పడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఇట్టి కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే కొంత దుఃఖము కావచ్చును, ఏదో తెలియని దుఃఖము, ధనాదాయ క్షీణత, అంటే ఏవైతే డబ్బు పరమైనటువంటివి ఉన్నాయి. ఇప్పుడు ఆరోగ్య క్షీణత అంటే ఆరోగ్యము ఖరాబ్ అవుతుంది అనేటువంటిది అర్థం. ధనాదాయ క్షీణత అంటే మనకు లాభం జరిగే చోటనే నష్టం జరగడం కానీ, వచ్చేటువంటి డబ్బు అనేటువంటిది తక్కువ ముఖం పట్టడము, ఇవన్నీ ఉన్నవి. జాగ్రత్త. తలచిన పనులు కుంటుపడేటువంటి పరిస్థితి ఉంది. సో అంటే మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి, ఒక్క రెండు మూడు నెలలు ఓపికగా ఉండండి. ఆగస్టు నెలలో పెద్దగానైతే యోగించే పరిస్థితులు అయితే ఏం లేవు ఇటు కర్కాటక రాశి వారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరుగుతూ ఉన్నది.
పరిహారం
ఒక్క వ్యాపారానికి సంబంధించినటువంటి పెట్టుబడులు కానీ, వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలలో ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి, అది మాత్రం మీకు కొంత పర్వాలేదు వ్యాపారానికి సంబంధించి.
పరిహారాలు ఏమైనా ఉన్నాయండి వీళ్ళు చేసుకోవాల్సినవి?
శ్రీరామ రక్షా స్తోత్రము, అదేవిధంగా శ్రీరాముల వారికి తప్పకుండా కూడా ఆ యొక్క మనకు దద్దోజనం అంటే పెరుగుతో చేసినటువంటి అన్నము, అందులో కొంత మిరియాలను వేసి స్వామికి నివేదన చేసి, ఏదో ఇంత తీసుకొని వెళ్ళడం కాదు, చిన్న డబ్బాలు పట్టుకొని గుడికి వెళ్ళడం ప్రసాదం ఇంత తీసుకొని వెళ్ళండి, ఒక కేజీ బావు చక్కగా తీసుకు వెళ్ళి మనిషికి ఇంత దొప్పలలో వేసిస్తే సూపర్ ఉంటుంది, వాళ్ళు తింటారు మంచిగా. తిన్నటువంటి వారి కడుపు చల్లగా ఉంటుంది, పెట్టినటువంటి వారి కడుపు చల్లగా అంటారు, తప్పకుండా బాగుంటుంది
ఆశీర్వాదం వస్తుంది. రైట్ రైట్ చాలా చక్కగా తెలియజేశారండి. తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నారు. ఈ మాసం ఆ పెద్దగా యోగించేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఆ రాముడి యొక్క అనుగ్రహం వీరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ వీడియోలో సింహరాశి గురించి తెలుసుకుందాం.
ఖచ్చితంగా.
Thank you అండి. నమస్తే.
మహాదేవ.